Welcome to our channel, it's Sri Rishi అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా గురువారం పూజలు చేసుకుంటున్నానండి. మీకు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఈరోజు అయితే 5వ వారం. దేవుణ్ణి అయితే ఈ విధంగా పూజకు ముందుగా నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకోటి దేవుడు చేసిన ప్రసాదాలు, ఫ్రూట్స్, పాలు, పంచామృతాలు అండ్ పూజ సామాగ్రి, పువ్వులు, అక్షంతలు, కుంకుమ, పసుపు, తులసమ్మ దగ్గర ద్వీపం, బెల్లం ముక్కలు అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇది మా డైలీ దేవుడు అనమాట. ఈవిడ అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు. ఇది మా పూజా మందిరం. ఇదిగోండి, మేము మా ఇంట్లో లక్ష్మీదేవి అండి ఈవిడ. ఇదండి మా దేవుడి గది. మీకు పూజ తర్వాత కూడా ఏ విధంగా నేను పూజ అనేది చేశాను అనేది కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఈ బాబా గారు అయితే మేము షిరిడి నుంచి తెచ్చుకున్న బాబా గారు అండి. ఈయనే మండపంలో పెడతాను ఎల్లో క్లాత్ మీద. చూసారు కదా. పూజ అనంతరం మా బాబా గారు అన్నమాట ధూప దీప నైవేద్యాలతో ఇలా ఉన్నారు. పూజ ప్రారంభంలో తీసాను, పూజ అనంతరం కూడా మీకు వీడియో తీసి పెడుతున్నానండి. చూసారు కదా, మీరు కూడా సాయినాథ ఆశీస్సులతో ఎల్లవేళలా మీరు కూడా సుఖశాంతులతో ఆయురాగ్యాలతో ఉండాలని మన సాయినాథ్ మహారాజ్ కీ జై.